అయితే గురుగారు, ఏలినాటి శ‌ని ప్రభావం ఉన్న వాళ్ళందరూ తప్పనిసరిగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారంటారా?
ఇక్కడ ఏలినాటి శ‌ని ప్రభావం అంటే ఇది ప్రాబ్లం ఇస్తున్నాను కాదు, ఒక అనుభవాన్ని ఇస్తున్నమాట. మన సినిమాలో చెప్తాడు ఇరవై ఏళ్ళ వరకు ముప్పై ఏళ్ళ వరకు ఇదే కష్టాలు ఉంటే తర్వాత ఏంటంటే అదే సినిమాలో అన్నాడు.
ఉమ్.
అనుభవం వచ్చేసింది కదా నీకు అలవాటు అయిపోతుంది పర్వాలేదు అన్నట. అలాగా ఈ శని ఏం చేస్తాడంటే ఆల్మోస్ట్ మీకు ఒక అనుభవాన్ని ఇస్తాడు, అద్భుతమైన అనుభవాన్ని ఇస్తాడంట. ఆ అనుభవం ఎలా ఉంటుందంటే మన జీవితానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరిగిపోతాయి.
ఉమ్.
ప్రతి విషయంలో కూడా ఒక అనుభవం ఉండాలండి.
ఉమ్.
ఒక బంగారం ఉంది, ముద్దుంది, దాన్ని వేడిలో కాచి తర్వాత సానబెట్టి వేడి చేసి అని చేసిన తర్వాత హారం కింద మారుతుంది. హారంగా మారగానే అప్పుడు ఒక అద్భుతమైన యోగం ఇస్తున్నది.
ఉమ్.
అంటే చూడడానికి అందంగా కనబడుతుంది, ఒక బంగారం ముద్ద అందంగా హారంగా కనబడితే అద్భుతంగా ఉంటుంది.
ఉమ్.
అలాగంటే మనిషి జీవితంలో కూడా ఒక అనుభవం వచ్చిన తర్వాత అనుభవంతో మాట్లాడే విధానం వేరే ఉంటుంది. మనం చూడండి, ఏదైనా ఒక కళాకారుని తీసుకోండి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు, వ్యాపారస్తులు చూడండి, వాళ్ళు చెప్పారు ఒకప్పుడు అలా కష్టపడితే ఈ రోజు ఇలాగ ఉన్నామని చెప్తారు.
ఉమ్.
సెలబ్రిటీ అయిన తర్వాత వాళ్ళంతా అలా చెప్తారు. అది విన్నా కూడా బాగుంటుంది మనకి, అయ్యో ఇలా ఇంత కష్టపడ్డారా అంటే అంటే ఏంటి, ఆ అనుభవం మీద ముందుకు వచ్చారు వాళ్ళు. సో అలాగే ఏలినాటి శ‌ని ప్రభావం అనేది ఒక చక్కటి అనుభవాన్ని ఇస్తుంది.
ఉమ్.
అంచేత ఏంటంటే శని మనకు ఇబ్బంది పెడతాడు అనుకునే దానికి అనుభవం ఇస్తాడు అనుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని కొన్ని నక్షత్రాలకు ఇబ్బంది మాత్రం పెడతాడు ఖచ్చితంగా. రవి నక్షత్రం ఉంది, ఉత్తరా నక్షత్రం రవిది. ఉత్తరా నక్షత్రాన్ని దాడుతున్నప్పుడు మాత్రం రవి నక్షత్రం అని ఏడిపిస్తుంది. అలాగే చంద్ర హస్త నక్షత్రం చంద్రుడిది, సో చంద్ర నక్షత్రం మీద దాడుతున్నప్పుడు ఏడిపిస్తుంది.
ఉమ్.
అలాగే కుజుడు నక్షత్రం మృగశిర నక్షత్రం కుజుడిది, ఆ దాడుతున్నప్పుడు ఏడిపిస్తుంది అన్నమాట. అలాగే ఈ అబ్బాయి చూస్తే అనురాధ నక్షత్రం శని నక్షత్రమే.
ఉమ్.
శని వలన ఎక్కువ ఇబ్బంది కలిగిందని కాదు ఇక్కడ చెప్పేది, ఎక్కడో ఆయన టైం కరెక్ట్గా లేకపోవడం వల్ల మనకు క్లారిటీ ఇవ్వలేకపోయాం, అదర్వైజ్ అది బాగా చెప్పేవాళ్ళు దాని గురించి కూడాను.
ఉమ్. అవును. ఉమ్.
సో శని అనేవాడు యోగిస్తాడు. మన చిరంజీవి గారికి అయితే శని విపరీత రాజయోగం ఇచ్చి ఆయన మెగాస్టార్ చేసేసింది.
ఉమ్.
అలాగే ఎన్టీ రామారావు గారు కూడా శని ఒక విపరీత రాజయోగం ఇచ్చి ఆయన ముఖ్యమంత్రిని చేసేసింది. మరి ఏడిపిస్తున్నాడు అంటే ఎలాగంటాం, కాదనలేం కదా.
అవును.
సో జాతకాన్ని బట్టి ఏళ్ళనాటి శని కూడా కొంతవరకు సపోర్ట్ చేస్తే కొన్ని నక్షత్రాలకి. సో ఎప్పుడు ఏ గ్రహం కూడా మనకి ఇబ్బంది పెట్టదు. అన్ని గ్రహాల అనుగ్రహం పొందడమే రాజయోగం.
ఉమ్.
ఎంతెంత అనుగ్రహం పొందాలని, ఏ విధంగా పొందాలని చెప్పేది జ్యోతిషాస్త్రం. అంటే జ్యోతిష్యులు వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ గ్రహం మనకు అనుకూలంగా ఉంది, ప్రతికూలంగా ఉందో చూసుకుంటూ ఎంత అనుభవం పొందాలి, ఎంత అనుగ్రహం పొందాలి తెలుసుకుంటూ ఆ విధంగా దానికి సంబంధించిన మంత్రశాస్త్రం, దానికి సంబంధించిన రత్నధారణ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేసుకుంటే డెఫినెట్గా సక్సెస్ అనేది ఉంటుంది చెప్పగలుగుతాం.
సరేనండి.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View apartment, fourth floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, double nine six three two six seven five double zero, nine three nine six double seven two one double three.